పెందుర్తి మండలం పినగాడి గ్రామంలో శ్రీ శ్రీ ఉమా రామలింగేశ్వర చౌడేశ్వర స్వామిని దర్శించుకున్న పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముందుగా శ్రీ శ్రీ ఉమా రామలింగేశ్వర చౌడేశ్వర స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రమేష్ బాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్తీక మాస పర్వదినాన బైలాపూడి హరగోపాల్ దంపతులు మరియు బైలాపూడి ఉమామహేశ్వరరావు ఆహ్వానం మేరకు ఈరోజు పినగాడి గ్రామంలో స్వామివారిని దర్శించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ నెల రోజులు శివాలయాల్లో శివనామస్మరణతో మార్మోగి భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ శివుని పూజించారని తెలిపారు. మధ్యాహ్నం 12 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బైలపూడి హరగోపాల్ దంపతులు, ఉమామహేశ్వరరావు దంపతులు, అయితే సింహాచలం, గొర్లె అప్పారావు, పినగాడి సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం 4వ సోమవారం రోజు ఈరోజు చాలా పవిత్రమైన రోజు. గత నెల రోజులుగా ఈ కార్తీక మాసంలో శివాలయాలన్నీ కూడా శివనామ జపంతో మారుమోగుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా ఈ పినగాడి శివాలయంలో మా హరగోపాలు వారి దంపతులు ఆధ్వర్యంలో అనేక వారి మిత్ర బృందం కానీ అనేక కార్యక్రమాలు పవిత్రంగా నెల రోజులు కూడా పూజా కార్యక్రమాలు, ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. క్రమం తప్పకుండా ఆ కార్యక్రమానికి మేము అటెండ్ అవుతా ఉన్నాం. ఆ శివుడి ఆశీస్సులు ఈ దేశానికి, రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మా ప్రాంతానికి, మరి ముఖ్యంగా ఈ పినగాడి గ్రామానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో శివభక్తులు వీరంతా క్రమం తప్పకుండా ఈ టెంపుల్ అభివృద్ధిలో కానీ, ఈ శివాలయం అభివృద్ధిలో కానీ, ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ ఎనలేని కృషి చేస్తున్న మా నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా పుట్టదు అంటారు. ఆ శివ భక్తులందరికీ కూడా ఈ రాష్ట్రంలో మంచి జరగాలని, ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ టెంపుల్ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తామని చెప్పి కూడా మాట్లాడుతాం. ధన్యవాదాలు.